నమస్తే, నేను సిరి. ఒక రెండు మూడు రోజుల నుంచి వెళ్ళి alekhya chitti pickles గురించి అయితే మనం బాగా వింటున్నాం. అసలు ఎవరి alekhya chitti pickles, అసలు ఎవరి ముగ్గురు చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అసలు ఏంది వీళ్ళ కథ, ఎందుకు వీళ్ళు ఇంతగానో ఫేమస్ అయ్యారు, అండ్ వీళ్ళ పచ్చళ్ళకి ఎందుకు ఇంత క్రేజ్, అండ్ వీళ్ళ పచ్చళ్ళకి ఎందుకు ఇంత ప్రైస్, ఇట్లాంటివి అనేక క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అసలు వీళ్ళు ఫస్ట్ ఏంటంటే వీళ్ళు చెప్పిన కథ ప్రకారం మనం చూసుకున్నట్టయితే వీళ్ళ నాన్న వీళ్ళకి చాలా రకాలుగా అన్ని మంచి బోధనలు చేసి వీళ్ళు ఎట్లా ఉండాలి ఏంటి అనేది చాలా వరకు మంచి, ఎట్లా అంటే సమాజంలో ఎట్లా ఉంటే ఏం ఎంత మంచిగా ఉంటే మనకి ఎంత మంచి పేరు వస్తుందని చెప్పేసి చెప్పేశారు. ఆయన ఆఖరి రోజులలో మాకు ఇట్లా చేశారు అట్లా చేశారు అని చెప్పేసి అలేఖ్య చిట్టి పికిల్స్ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సార్లు మీకు ఆ వీడియోస్ అన్ని కూడా మీకు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటాయి. అసలు ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ కి ఎందుకు ఇంత కాస్ట్ అని చెప్పేసి చాలా మంది అడుగుతూనే ఉంటారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర కొనాలి అంటే ఖచ్చితంగా మీరు హాఫ్ కేజీ కొనాల్సిందే. వీళ్ళ దగ్గర మీకు అంటే fifty grams, hundred grams, two fifty grams అట్లా కాకుండా ఖచ్చితంగా మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కొనాల్సిందే, కొని తీరాల్సిందే. అయితే చాలా మంది ఈ పచ్చళ్ళకి రివ్యూస్ ఇస్తున్నారు. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే చాలా మంది ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ ఉంటుంది, చికెన్ పికిల్స్ మటన్ పికిల్లో ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ ఉంటుంది, అది టేస్ట్ కూడా అసలు అంతా బాగాలేదు. మీరు రివ్యూస్ కూడా చూసుకున్నట్టయితే ఆ టేస్ట్ రివ్యూస్ చూసుకున్నట్టయితే యావరేజ్ బిలో యావరేజ్ లాగానే ఉంటాయి, కానీ ఎక్కడ కూడా సూపర్ అని మాత్రం మీకు ఎక్కడ కనిపించదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళు ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అసలు ఎట్లా అయిందనేది ఫస్ట్ మీరు గమనించాల్సిన విషయం. అందరు కూడా ఓ ఏదో ఒక ఆడియో వచ్చింది, అది ఏంటంటే మనం అందరం చూస్తున్నాం, ఒక అతను మీ పచ్చళ్ళు కొనాలనుకుంటున్నాను, ప్రైజెస్ ఎంత అంటే ఇంత అని చెప్పేసి వాళ్ళు ఒక లిస్ట్ ఇవ్వడం, ఆ లిస్ట్ కింద అమ్మో ఏంటి ఇంత ప్రైజెస్ ఉన్నాయని అన్నప్పుడు ఆమె ఏం మాట్లాడింది ఒకసారి అది మనం వినే ప్రయత్నం చేద్దాం. ఆ లిస్ట్ కింద ఎందుకు ఇంత ప్రైజెస్ అని అన్నప్పుడు ఆమె ఏం మాట్లాడిందంటే ఒక్కసారి ఇది విని
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావు అంటే నీ అంత ఫెలో ఇంకెక్కడ ఉండడు. పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏవి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడదింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావరా దానికి?
సి ఇది అంటే ఒక అమ్మాయి వాళ్ళ పచ్చళ్ళు కొన్న కొన్న అంటే ఇంత రేటు ఉన్నాయి కొనాలంటే ఏంటి అని అడిగితే ఎవరైనా నార్మల్గా ఒక బిజినెస్ లో మీ ఇంత ప్రైజెస్ ఉన్నాయంటే ఇది మేము ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం, మేము ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాం, మేము ఇలా చేస్తున్నాం అని చెప్పాల్సింది పోయి నువ్వు మా ముష్టి పచ్చళ్ళే కొనలేవు, ఇంకా నువ్వు నీ పెళ్ళాం ఏంటి నీ లవర్ ఏంటి అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. అది అక్కడితోనే ఆగకుండా నీ పెళ్ళాం అని చెప్పేసి చాలా వాళ్ళ అమ్మ పెళ్ళాన్ని ఇట్లా అందరి గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటే నీకు ఒక ఫేమ్ ఒక నువ్వు ఒక అంటే నీకు ఒక స్టేటస్ వచ్చిందంటే నువ్వు ఎంతటి మాటలైనా మాట్లాడడానికి రెడీ అయిపోతారా? ఇన్స్టాగ్రామ్ లో ఫేమ్ వచ్చిందంటే చాలు ఏదో ఒక రకంగా వాళ్ళు మేము ఏం మాట్లాడినా కూడా ఆ జనాలు తీసేసుకుంటారులే, ఫేమస్ అయిపోతాంలే అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. అయినా దీనికన్నా ముందు కూడా ఈమె ఒక అతనికి ఇచ్చిన రిప్లై చాలా ఘోరంగా ఉంటుంది. అది కామెంట్ రూపంలో ఉంది, అది నేను ఇక్కడ నేను చెప్పలేను. కానీ ఇది తను ఇచ్చిన రిప్లై చాలా మందికి తెలుసు. ఆ అంటే ఆ వ్యక్తి ఏమడిగారంటే, మీ పచ్చళ్ళ రేట్లు కాదు కానీ మీ రేట్ ఎంత అని చెప్పేసి వాళ్ళని అడగడం జరిగింది. అక్కడ ఆమె ఇచ్చిన రిప్లై చాలా ఘోరంగా ఉంటుంది. కానీ అప్పుడు చాలా మంది ఆమెని సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఈ సమాజంలో కొంతమంది అంటే ఉంటారు కదా, కొంతమంది వాళ్ళందరి నుంచి కొంత నెగిటివిటీ వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా ఎదుర్కోవాలి, ఎంత స్ట్రాంగ్ గా ఉండాలన్నప్పుడు ఉండాలి, ఇట్లా మాట్లాడాలన్నప్పుడు ఆమెకి సపోర్ట్ చేశారు. వేరే ఎప్పుడైతే అది ఆమెను అప్పుడు సపోర్ట్ చేశారో అదే ఇప్పుడు నెగిటివ్ అయింది. ఎందుకంటే అప్పుడు ఆమెను ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఇప్పుడు తిడుతున్నారు. అప్పుడు అప్పుడు ఆమె అట్లా మాట్లాడినప్పుడే చాలా మంది ఆమెను వ్యతిరేకించి ఉండాల్సింది. ఎందుకంటే అట్లాంటి మాటలు సోషల్ మీడియాలో మాట్లాడొద్దు, అట్లాంటి కామెంట్స్ పెట్టొద్దని ఎవరైనా కొంతమంది కనీసం ఇంట్లో వాళ్ళైనా చెప్పుంటే ఈ రోజు ఇక్కడ వరకు వచ్చి ఉండేది కాదేమో. కానీ అట్లా చేయకపోవడం వలన ఆమె ఈ రోజు ఇట్లాంటి అంటే ఏవైతే అసలు నేను చెప్పలేను, మీరు వినే ఉంటారు, ఆ మాటలన్నీ మాట్లాడింది. అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఇప్పుడు మనము ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి మాట్లాడుతున్నామంటే, ఈమె చెప్పింది కదా, మా నాన్నగారు చనిపోయే ముందు ఈ పికిల్స్ ని మేము స్టార్ట్ చేసినాం, లేకపోతే ఆయన ఆయన ద్వారానే మేము ఇది నేర్చుకున్నాం. అదంతా ఏం కాదండి, మీకు ఒక క్లిప్ వినిపిస్తాను. రీసెంట్ టైమ్స్ లో మనం చూసుకున్నట్టయితే చాలా వరకు ఈ బెట్టింగ్ యాప్స్, వీళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ లో మంచిగా బాగానే, మంచిగా కాదు మంచి మంచిగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిండ్రు, మంచిగానే డబ్బులు సంపాదించిండ్రు. ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ బెట్టింగ్ యాప్స్ లో సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నట్టు మనకి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి కదా. వీటన్నిటిని తప్పించుకోవడానికే వీళ్ళు ఈ డ్రామా ఆడినరేమో అని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే నేను ఒక క్లిప్పింగ్ మీకు వినిపిస్తాను, ఒకసారి అది వినండి.
పర్సన్ని ఇంతలా తిట్టాల్సిన అవసరం ఏమైనా ఉందా? అమ్మల మీద, అక్కల మీద, నీ పిల్లల మీద ఇవన్నీ. ఆ ఆ పర్సన్ ఏమడిగాడు? ఇ- ఇలాంటి పర్సన్ లా మనం ఎంకరేజ్ చేసింది సోషల్ మీడియాలో. దట్టు వీళ్ళు ఏమైనా ఆర్గానిక్ పికిల్స్ అమ్ముతున్నారంటే లేదు, నూనె కంపు, నూనె, కారం, ఎక్స్ట్రాగా జిఎస్టీలు, పార్సల్ అమౌంట్లు. సో ఇవన్నీ చూసి కూడా వీళ్ళు ఇంకా ప్రమోట్ చేస్తారు. ఇంకా అంటే వీళ్ళు ఒళ్ళు బలిపి ఎలా ఉందంటే మనల్ని ఎవర్రా పీకేది అన్నట్టు. So coming back to the actual context of Pavan Rotters, నా దగ్గర బలమైన ఎవిడెన్స్లు ఉన్నాయి. అది పంపాల్సిన వాళ్ళకి ఆల్రెడీ పంపాను, ఇంక్లూడింగ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా. ఈమె ఈమె ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ ఈ కాటన్ సీడ్ కూడా బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేసింది. ఇన్ని పత్తి కబుర్లు మాట్లాడుతుంది కదా, బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేసి ఇప్పుడు డిలీట్ చేసింది. ఆ అమౌంట్ తోనే కదా నువ్వు ఇది స్టార్ట్ చేసావు. ఫస్ట్ నువ్వు కెరియర్ కరెక్ట్ గా ఫోకస్ చేయాలి కదా అక్క. నువ్వు కెరియర్ ఏమైనా కరెక్ట్ గా ఫోకస్ చేసావా? ఎవడు డబ్బులు మింగి నువ్వు ఫోకస్ స్టార్ట్ చేసావు? బిజినెస్ స్టార్ట్ చేసి ఆ బిజినెస్ కూడా కరెక్ట్ గా చేస్తున్నావు లేదు. Customers are God.
అలాంటి వాళ్ళు నువ్వు తిడుతున్నావు, అమ్మనా బూతులు తిడుతున్నావు. So karma is a bitch, karma is a boomerang. నేను చెప్తున్నా కదా, మార్క్ my words, నీ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది, నీ డౌన్ఫాల్.
రైట్, చూసారు కదా. ఇది అంటే ఆమె కూడా అంటే ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ని మస్తుగా ప్రమోట్ చేసిండ్రు. ఆ ప్రమోట్ చేసిన డబ్బులతోనే వీళ్ళు ఇక్కడ వరకు అంటే వాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే కొంతమంది సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ రాగానే అరే మమ్మల్ని ఎవరేం మాట్లాడతారు, మమ్మల్ని ఎదిరించేటోళ్ళు ఎవరు లేరు, మేము ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి మస్తు మంది ఈ మధ్య కాలంలో అయితే సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. డబ్బులు ఎగరే ఎగరేసులే కానీ, ఇంటర్వ్యూలలో కూర్చొని ఎట్లా పడితే అట్లా మాట్లాడే కానీ, గాలేం చేస్తారని మాట్లాడమే కానీ, ఇట్లాంటి మస్తు మందిని చూస్తున్నాం. ఆ కోట అంటే ఆ కేటగిరీకి వీళ్ళు కూడా చెందుతారు, వీళ్ళు కూడా చేసిండ్రు. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఇల్లీగల్ అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెడుతున్నాం అని చెప్పేసి ఆ మనకి బయటకి వచ్చిందో వార్త, అప్పుడే ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ బైట్స్ అంటే ఆ క్లిప్పింగ్స్ ని కట్ చేసి అవన్నీ డిలీట్ చేసేసి వాళ్ళకి ఆ మిగతా పోర్షన్ ఏదైతే ఉంటుందో వీడియో అవన్నీ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు వీళ్ళు కూడా అట్లనే చేసిండ్రు. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇంకొక కొత్తది ఏంటి వచ్చిందంటే ఇప్పుడు మనకి ఇంకొకటి కూడా వచ్చింది. ఏదైతే ఆమె మాట్లాడిందో ఆ బూతులు ఏవైతే మాట్లాడినావో అవన్నీ కూడా నేను వేరే వాళ్ళకి పెట్టబోయి నేను ఇతనికి పెట్టినా ఇతను చూసుకోడేమో అనుకోని డిలీట్ చేయడం మర్చిపోయినా అంటే అంత అంటే జనాలు అంత పిచ్చోళ్ళని చేద్దామని అనుకుంటున్నారా వీళ్ళు ఏందని నాకు అర్థమైతలేదు. అంటే చూసుకోరు అనుకోని నేను పెట్టినా అని అంటే అది ఎంతవరకు కరెక్ట్? అండ్ ఇంకొకటి వేరే వాళ్ళకి పెట్టబోయి నేను ఇట్లా వీళ్ళకి పెట్టినా అంటే అది ఎంతవరకు కరెక్ట్? అంటే నువ్వు వేరే వాళ్ళకైనా కూడా పెట్టడం తప్పే కదా, నీ భాష నువ్వు మార్చుకోవాలి కదా. నువ్వు అక్కని చెల్లెని పెళ్ళాన్ని అమ్మని మాట్లాడే రైట్ నీకు ఎవరిచ్చిండ్రు? తప్పు కదా, అట్లాంటి మాట్లాడద్దు కదా. సొసైటీలో నీకు మంచి పేరు, మీరు ముగ్గురు అక్క చెల్లెలు చాలా కష్టపడి పచ్చళ్ళు అమ్ముకొని బతుకుతున్నారు అని అనుకోవాలి కానీ ఏంది ఇది అసలు నాకు అర్థం కాదు. ఆమె ఇచ్చిన వివరణ ఒకసారి చూడండి ఏమని ఇచ్చిందో.
సైడ్ మాత్రమే చూసి ఈజీగా జడ్జ్ చేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, మేము ఒక రోజులో వేల కొద్ది మెసేజెస్ అయితే డీల్ చేస్తూ ఉంటాము. అందులో వచ్చిన మెసేజెస్ అన్ని కంప్లీట్ గా సగానికి సగం బ్యాడ్ మెసేజెస్, తిడుతూ పచ్చి బూతులు తిడుతూ, ఇంకా పేరెంట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ అసభ్యకరంగా మాట్లాడుతూ ఇలానే వస్తాయి. ఇలా వచ్చినప్పుడు మేము మాక్సిమం టైమ్స్ లో బ్లాక్ చేస్తాము. బాగా ఫ్రస్ట్రేషన్ ఉండి బాగా ఇంకా చచ్చిపోయేలా తిట్టిన వాళ్ళని మాత్రమే అక్క ఏదైతే ఉందో తను రిప్లై ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే, ఒక పర్సన్ కి తిట్టిన పర్సన్ కి కాకుండా వేరే కింద చాట్ ఉంటే ఆ చాట్ లో ప్రెస్ అయిపోయి బై మిస్టేక్ గా అతనికి వెళ్ళిపోయింది. అది తను రియలైజ్ అయ్యే లోపే వెంటనే డిలీట్ కూడా చేసింది. ఆయన చూసి ఉండరు, విని ఉండరు ఏమో అనుకుని ఇంకా మేము కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఈ లోపు ఆయన చూసి వేరే మీమర్స్ కి కూడా పంపించేసి పబ్లిసిటీ న్యూస్ ఛానల్స్ లో అన్ని జరగడం అయిపోయింది అనమాట. ఇదండి జరిగింది అయితే ఇది. సో ఒకరికి పెట్టబోయి బై తను తిట్టిన ఆడియో ఏదైతే ఉందో అది కంప్లీట్లీ నిజమే, కానీ ఒకరికి పెట్టబోయి ఆ మెసేజ్ అనేది వేరేగా బై మిస్టేక్ గా వెళ్ళిపోయింది. దానివల్ల ఈ పబ్లిసిటీ అంతా అయింది.
సో ఇది అంటే ఒక్కరికి పెట్టబోయి ఇంకొకరికి పెట్టి ఇది దానివల్ల ఈ పబ్లిసిటీ జరిగిందంట. అసలు ఏమన్నా అసలు వీళ్ళకి బుర్రుండి మాట్లాడుతున్నారా, అసలు తలకాయ ఉండి మాట్లాడుతున్నారా, లేక మాట్లాడుతున్నారా, నాకైతే అర్థమైతలేదు. కానీ సోషల్ మీడియాలో నీకు మీకు ఏదైనా ఎవరితోనైనా వాళ్ళు ఇట్లా తప్పుగా మీతో బిహేవ్ చేసినా లేకపోతే తప్పుగా మీతో ప్రవర్తించినా మీరు వెంటనే పోయి మీరు పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు కదా. ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడడం సోషల్ మీడియాలో మీరు? ఆయన అట్లనే చాలా చాలా రెక్లెస్. ఇప్పుడు ఈ ఈ వీడియోలో కూడా ఎంత రెక్లెస్ కంటే మేము అట్లా మాకు చాలా వరకు వస్తాయి కాబట్టి మేము ఇట్లా మేము ఇట్లా మాట్లాడినాం తప్పేముందన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఆయనకి ఇప్పటికి కూడా he deserves sorry, కానీ ఇంతవరకు కూడా వాళ్ళైతే సారీ అనేది చెప్పనే చెప్పలేదు. ఎక్కడ కూడా మేము చేసింది కరెక్టే అని మాట్లాడుతున్నారు. And first most important thing ఏదైతే ఉందో మనం చూసాం ఇందాక ఒక క్లిప్ ఏదైతే ఉందో అది పవన్ రా టాక్స్ అని చెప్పేసి తన దగ్గర ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి, బెట్టింగ్ యాప్స్ సంబంధించింది తను ప్రమోట్ చేసిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు ఫిర్యాదు చేశారు పోలీస్ స్టేషన్ అని చెప్పేసి తను చెప్పడం అయితే జరిగింది. మరి వీళ్ళు కూడా మరి వీళ్ళ మీద కూడా కేసు పెట్టే అవకాశం ఉందా లేదా అనేది అయితే మనకి కొద్ది రోజులలో తెలుస్తుంది. సో ఇట్లాంటివి ప్లీజ్ గైస్, నేను అంటే అంటే వ్యూవర్స్ కూడా చెప్తున్నా ఏంటంటే ఇట్లా ఆన్లైన్ లో ఫేమస్ అయిపోయారు కదా అని చెప్పేసి ఆడపిల్లలు కదా ఏమైతుందిలే ఒక లైక్ కొడితే అయిపోతుంది, ఆడపిల్లలు కష్టపడుతున్నారు కదా అని చెప్పేసి పచ్చళ్ళు కొనడం అట్లాంటి వాళ్ళ దగ్గర కాదండి. నిజంగా టాలెంట్ ఉంటే నిజంగా వాళ్ళు వర్త్ it, వాళ్ళు డిజర్వింగ్ అనిపిస్తే అది ఆడైనా మొగైనా వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. అంతేగాని ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసేసి వాళ్ళతో మీరు తిరిగి మాటలు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది ఒక గుణపాఠంగా అందరూ గుణపాఠంగా అనుకొని సో మీరు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయాలా డిస్కరేజ్ చేయాలనేది అది మీ చేతిలో ఉంది. Thank you.